Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, గొంతు బాగాలేదు, అర్థం చేసుకోండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఒంటరి ఆడపిల్ల, అలా తను వస్తే ఆ తర్వాత తన గురించి నలుగురు తప్పుగా మాట్లాడుకుంటారు, తన ఫ్యూచర్ పాడవుతుంది అని అంతకు మించి ఇంకా చాలా భయం ఉండేది నాకు అని అన్నాడు విక్రమార్క. అతను అబద్ధం చెప్పటం లేదు, నిజమే చెప్తున్నాడు అని అతని కళ్ళల్లో నిజాయితీ, గొంతులో బాధ, ఆ టైంలో అతను అనుభవించిన ప్రెషర్ అన్నీ కూడా ఆమెకు అతని కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తున్నాయి. అలా అలా ఆదిత్య తన ఆనందాన్ని వెతుక్కుంటూనే ఉన్నాడు. కానీ నేను డబ్బులోనే ఆనందం ఉంది అనుకున్నాను, కానీ లేదు అని తెలుసుకున్నాను. కానీ డబ్బుంటేనే మనకి రెస్పెక్ట్, హోదా, విలువ అన్నీ ఉంటాయని మాత్రం అర్థమయ్యింది. అందుకే డబ్బు కోసమే పరిగెడుతున్నాను. నాకు ఉన్న ఏకైక బంధం నా తమ్ముడు, ఇక ఎవరూ వద్దు అనుకొని అందరినీ దూరం పెట్టేశాను. నా తమ్ముడు నాతో ఉంటే సంతోషంగా ఉంటాడు, వాడికి నచ్చినట్లు నేను చేసినా చెయ్యకపోయినా, నేను చేసింది వాడికి నచ్చినా నచ్చకపోయినా మనస్ఫూర్తిగా నా అన్నయ్య నా కోసం చేస్తున్నాడు అని ఆనందపడతాడు. అలా వాడు ఆనందం ప్రతి చిన్నదానిలో వెతుక్కుంటూనే ఉన్నాడు తప్ప వాడికి మనస్ఫూర్తిగా సంతోషం నేను ఏ రోజు ఇవ్వలేదు అని నాకు ఇప్పటికీ గిల్ట్ ఫీలింగ్ ఉంది. నేను నిన్ను తీసుకొని వచ్చి తప్పు చేశానో లేదో నాకైతే తెలియదు, కానీ వాడు నీ పక్కన ఉంటే చాలా ఆనందంగా ఉన్నాడు. నా పక్కన ఉంటే ఎలా ఫీల్ అవుతున్నాడో నీ పక్కన ఉన్నప్పుడు కూడా అంతే ఫీల్ అయ్యాడు. I think he loves you. అమ్మ ఉండి ప్రేమ పంచితే ఎలా ప్రేమిస్తాడో అలానే నిన్ను ప్రేమించాడు. నిన్ను నేను ఏ విధంగా ఇక్కడికి తీసుకొని వచ్చింది అనేది వాడికి తెలియకూడదు అనుకున్నాను, కానీ తెలిసిపోయింది. నిజాలు ఎన్నో రోజులు దాగవు కదా అని విరక్తిగా నవ్వుతూ అన్నాడు విక్రమార్క. అయినా సరే నాకు ఎదురు నిలబడటానికి కూడా సిద్ధపడ్డాడు నీకు సపోర్టు చేస్తూ. నిజంగా నీలో ఏదో మ్యాజిక్ ఉంది, అందరినీ ఇట్టే నీ వైపు లాగేస్తావు. నా తమ్ముడికి నువ్వు నచ్చటం వల్ల కూడా నీ మీద నాకు ఇంకా పాజిటివ్ ఫీలింగ్ బిల్డ్ అయ్యిద్ది. నీ క్యారెక్టర్ కూడా నాకు నచ్చింది అనుకో, నా తమ్ముడికి నువ్వు నచ్చటం మరొక రీజన్. అలా విక్రమార్క తన గురించి తన తమ్ముడి గురించి చెబుతూ చెబుతూనే ఆమె ఒడిలో తల పెట్టుకుని నేల మీద నిద్రపోయాడు. ఆమెకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అతడిని చూస్తుంటే.
ఇతను విక్రమార్కనేనా? అసలు ఇలా ఎలా మాట్లాడుతున్నాడు? ఇప్పటి వరకు నేను చూసిన విక్రమార్క ఇలా మాట్లాడలేదు కదా. ఫస్ట్ టైం ఇతని కళ్ళల్లో కన్నీరు కనిపించింది. తమ్ముడు అంటే ప్రేమ ఉంది, అంటే నేను తన తమ్ముడితో మంచిగా ఉన్నాను, తన తమ్ముడిని సంతోషపెట్టాను అని మాత్రమే నాతో ఇలా ఉన్నాడా? కానీ అది కూడా ఒక కారణం అన్నాడు అంతే. కానీ అదే రీజన్ అని మాత్రం చెప్పలేదు. నా క్యారెక్టర్ నచ్చింది అంటే అతనికి ప్రతి ఒక్కరూ భయపడుతూ ఉంటే నేను మాత్రం ఎదురు తిరుగుతున్నాను అన్నాడు. కానీ ఇంటిలో ఉన్న తన పిన్ని వదిన ఇద్దరు కూడా ఎదురు తిరుగుతున్నారు కదా, మరి వాళ్ళిద్దరూ ఎందుకు ఈ విక్రమార్కకు నచ్చలేదు? అబ్బా ఏమీ అర్థం కావటం లేదే అని జుట్టు పీక్కుంది హిరణ్య. అలా ఆలోచనలతోనే ఎప్పటికో సోఫాలో వెనక్కి వాలి నిద్రపోయింది. హరీష్ చెప్పినట్లుగా అలేఖ్య కాఫీ షాప్కి వెళ్ళింది. నా ఫోన్ ఎవరి దగ్గర చేంజ్ అయిపోయిందబ్బా అని అలేఖ్య కాఫీ షాప్లో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంది. ముందు రోజు హరీష్ని చూసిన అతని దగ్గర ఫోన్ ఉంది అని ఆమెకు తెలియక. అప్పుడే హరీష్ అలేఖ్య దగ్గరకు వచ్చి ఎక్స్క్యూజ్ మీ అంటూ ఆమె ఎదురుగా వచ్చి నిలబడి పిలిచాడు. అలేఖ్య హరీష్ వైపు చూస్తే మీ ఫోన్ నా ఫోన్ అని అడిగింది. అంతకుమించి ఏం మాట్లాడాలో అర్థం కాక, హా అవును నా ఫోన్ ఎక్స్చేంజ్ అయ్యింది మీ ఫోన్తోనేనా అని అలేఖ్య అడగటంతో అవును అని అన్నాడు హరీష్. హమ్మయ్యా అని రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ ఇదిగోండి మీ ఫోన్ అంటూ తన హ్యాండ్ బ్యాగ్లోనున్న ఫోన్ అత తీసి అతని చేతిలో పెట్టి ఇక నా ఫోన్ ఇచ్చేయండి అని తన చేతులను చాపింది అలేఖ్య. ఈ అమ్మాయి ఏంటి ఇంత సింపుల్గా నా ఫోన్ నాకు ఇచ్చేసి తన ఫోన్ తాను తీసుకొని వెళ్ళిపోతుంది అని అనుకుంటూ తన పాకెట్లో ఉన్న అలేఖ్య ఫోన్ తీసి ఆమె చేతిలో పెట్టి నాకు ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చాయా అని ఆమెతో మాటలు కలిపాడు హరీష్. హా రెండు మూడు కాల్స్ వచ్చాయి అనుకుంటా, కానీ నేను లిఫ్ట్ చేయలేదు అని అన్నది. మరి నాకేమైనా ఫోన్ కాల్స్ వచ్చాయా అని హరీష్ని అడిగింది అలేఖ్య. లేదు, మీకు ఎటువంటి ఫోన్ కాల్ రాలేదు అని అన్నాడు హరీష్. అవునా, సర్లేండి thank you అంటూ అలేఖ్య వెళ్తుంటే మిస్ అంటూ పిలిచాడు అలేఖ్యను హరీష్. హా చెప్పండి అని అలేఖ్య వెనక్కి తిరిగితే కప్ కాఫీ అని ఆఫర్ చేశాడు హరీష్. అలేఖ్య ఒక్క నిమిషం ఆలోచించి ఓకే అని అన్నది. అలా ఇద్దరు ఒక టేబుల్ దగ్గర కూర్చొని కాఫీ ఆర్డర్ చేశారు.
ఇంతకీ మీ పేరు చెప్పనే లేదు అని అలేఖ్య గురించి తెలిసినా కూడా తెలియనట్లుగా ఆమె గురించి తెలుసుకోవాలి, మాటలు కలపాలి అని అడిగాడు హరీష్. నా పేరు అలేఖ్య, నేను ఎంబీఏ స్టూడెంట్ని అని నవ్వుతూ చెప్పింది. అవునా, నా పేరు హరీష్, నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని అని అన్నాడు హరీష్. ఓకే అని సింపుల్గా అన్నది అలేఖ్య. హరీష్కి అంతకు మించి అలేఖ్యతో ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు, ఎలా మాట్లాడాలో కూడా తెలియటం లేదు. రేయ్ మాటలు కలపరా అని తనలో తానే అనుకుంటూ కాఫీ రావటంతో అవి తాగుతూ అలేఖ్య వైపు చూస్తూ ఉన్నాడు హరీష్. ఏదైనా మాట్లాడాలి అనే ఇంటెన్షన్తో ఏం మాట్లాడాలో అర్థం కాక. కానీ అలేఖ్య మాత్రం అతడిని పట్టించుకోకుండా సైలెంట్గా ఆ కాఫీ షాప్ మొత్తం చూస్తూ కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంది. అలా ఇద్దరూ కాఫీ తాగటం పూర్తయిపోయింది. ఓకే అండి, బాయ్, thank you నా ఫోన్ నాకు తీసుకొని వచ్చి ఇచ్చినందుకు అంటూ అలేఖ్య హరీష్కి చెప్పి కాఫీ షాప్లో నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయేంత వరకు ఆమెను చూస్తున్నాడు తప్ప ఏమీ మాట్లాడలేకపోయాడు హరీష్. అబ్బా ఏమైందిరా నీకు, మాటలు కలిపి నిజాలు అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఏం మాట్లాడాలో అర్థం కాక అలా సైలెంట్ అయిపోయానే, అసలు ఆడపిల్లలతో మాట్లాడటం కూడా తెలియటం లేదే నాకు అని తల పట్టుకొని కూర్చున్నాడు. సరే అండి, ఇక నేను బయలుదేరుతున్నాను అని వెనక్కి వచ్చి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని అన్నది అలేఖ్య. అప్పుడే వెళ్ళిపోతుందా, కనీసం నేను ఏం మాట్లాడానో లేదో ఎలా అని మనసులో అనుకున్నాడు హరీష్. అందుకే ఎప్పుడు అమ్మ చెబుతుంది ఆడపిల్లతో మాట్లాడరా అని, నాకేమో సిగ్గు బిడియం. ఇప్పుడు చూడు ఎలా మాట్లాడాలో అర్థం కావట్లా, ఎలా మొదలు పెట్టాలో కూడా తెలియటం లేదే అని తికమక పడ్డాడు. హిరణ్యతో పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత నేను మాట్లాడక ముందే అన్నీ హిరణ్య మాట్లాడేసి నన్ను తన మాటల్లో ఎంగేజ్ చేసేది. ఇక పెద్దగా మాట్లాడే ఛాన్స్ నాకు వచ్చేది కాదు. కానీ తన మాటలు వింటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. అప్పుడు నేను మాట్లాడాలంటే నిజాలు తెలుసుకోవాలన్నా ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. ఇంత డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చిందేంట్రా బాబు అని మనసులో అనుకుంటూ వెళ్ళండి అని ముందు వెళ్ళిపోయి కూడా మరలా తన హ్యాండ్ బ్యాగ్ కోసం వచ్చిన అలేఖ్యను చూస్తూ చెప్పలేక తల అడ్డదిడ్డంగా ఊపుతాడు. అది చూసిన అలేఖ్య, ఏంటండి ఏదైనా ప్రాబ్లమా? వచ్చినప్పటి నుండి ఏదో మీలో మీరే మదన పడుతున్నట్లుగా కనిపిస్తున్నారు, ఏమైంది అని అలేఖ్య తనే చొరవ తీసుకుని అడిగింది. అది అది ఏం లేదండి, ఏం లేదు అని తల అడ్డదిడ్డంగా ఊపాడు హరీష్. ఓకే అండి బాయ్, ఇక నేను వెళ్తాను అంటూ అక్కడ నుంచి వెనక్కి తిరిగి చూడకుండానే వెళ్ళిపోయింది అలేఖ్య.
అబ్బా వెళ్ళిపోయింది అని వెళ్ళిపోయిన అలేఖ్యను చూస్తూ నీరసంగా చైర్లో కూలబడ్డాడు హరీష్. కౌటిల్య బయటకు వెళ్ళినవాడు ఎప్పుడో అర్ధరాత్రికి ఇంటికి వచ్చాడు. అప్పటి వరకు మేలుకొని ఉన్ని కౌటిల్య కోసమే ఎదురు చూస్తూ ఉన్న కౌటిల్య తల్లి వనిత కౌటిల్య ఇంటికి రావటం చూసి అతడి దగ్గరకు వచ్చి, రేయ్ నీ ఫ్రెండ్ దగ్గరకు వెళ్తున్నావు బాగానే ఉంది, కానీ కనీసం మా మాట కూడా వినవా? ఇప్పుడు టైం ఎంతైంది, ఎప్పుడు నువ్వు ఇంటికి వచ్చేది అని సీరియస్ అయ్యింది. అమ్మా కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్ అమ్మా, అందుకే బయటకు వెళ్ళవలసి వచ్చింది. అది నీకు చెప్పినా అర్థం కాదు, నువ్వు అర్థం చేసుకో. నా ఫ్రెండ్ అంటే నీకు నచ్చదు కదా, ఇక వదిలేయ్, వాడి గురించి మన ఇద్దరి మధ్య ఎందుకు ఈ వాదన అని అన్నాడు కౌటిల్య. రేయ్ చిన్న చిన్న అని పిలుస్తావు, నాకెందుకో అసలు వాడికి ఆ పేరే కరెక్ట్గా కాదు అనిపిస్తుంది. వాడిని చూస్తేనే నాకు కోపం నషాలానికి అంటుతుంది. అటువంటి వాడితో నువ్వు ఫ్రెండ్షిప్ చేయటం కూడా కరెక్ట్ కాదు అని నాకు అనిపిస్తుంది. ఎందుకురా నీకు వాడితో ఫ్రెండ్షిప్ అని ఫేస్ అంతా అసహనంగా పెట్టి అన్నది వనిత. అమ్మ, మనిషిని బట్టి పేర్లు, వాళ్ళ ప్రవర్తన బట్టి ఫేస్ అందంగా ఉండాలి అని ఎక్కడా ఉండదు. వాడు అలానే ఉంటాడు. మా ఇద్దరిది ట్రూ ఫ్రెండ్షిప్. నువ్వు మా ఇద్దరి మధ్యలో ఇంటర్ఫియర్ అవ్వద్దు. అలా అయితే నాకు నీ మీద చాలా కోపం వస్తుంది. ఇంకొకసారి వాడి గురించి నువ్వు ఇలా తప్పుగా మాట్లాడితే నేను తట్టుకోలేనమ్మా. ఇంకొకసారి ఎప్పుడు నా ఫ్రెండ్ గురించి నువ్వు ఏమీ మాట్లాడొద్దు. నీకు నచ్చలేదు వదిలే అంతే అని సీరియస్గా చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు కౌటిల్య. అబ్బా వీడు ఎలా చెప్తే వింటాడ్రా బాబు అని తల కొట్టుకుంటూ రూమ్లోనికి వెళ్ళిపోయింది వనిత. ఎప్పటిలా ఉదయాన్నే నిద్రలేచిన విక్రమార్క ఆవలిస్తూ తను ఎక్కడ ఉన్నది చూసుకున్నాడు. బెడ్ మీద కాకుండా హిరణ్య ఒడిలో తల పెట్టుకొని కింద పడుకొని ఉన్నాడు అని అర్థమై చిన్నగా నవ్వుకుంటూ ఆమెను చూసి, నైట్ అంతా నేను ఇలా పడుకొని ఉన్నా నా బరువుని ఇది మోస్తూ ఉందా? కనీసం నన్ను కదిలించినట్లుగా కూడా అనిపించలేదే. నిజంగా ఈ అమ్మాయి చాలా గ్రేట్, అందుకే అందుకే నువ్వు నాకు నచ్చుతున్నావు అని చిన్నగా ఆమె చేతిని మీద ముద్దు పెట్టుకొని తను పైకి లేచి ఒక్క క్షణం ఆమెను చూసి తన రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని బెడ్ మీద నిదానంగా జాగ్రత్తగా పడుకోబెట్టాడు. అతను నైట్ అంతా ఆమె కాళ్ళ మీద పడుకొని ఉండటంతో ఆమె కాళ్ళు అటూ ఇటూ కదిలిస్తూ కొంచెం ఇబ్బందిగా కదులుతూ ఉండటం గమనించిన విక్రమార్క ఆమె నిద్రలోనే ఉంది అని అర్థం చేసుకుని కాళ్ళకి చిన్నగా మసాజ్ చేశాడు.
అలా ఆమెకు కాళ్ళకు మసాజ్ చేయటంతో అప్పుడు ఆమె రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి నిద్రపోవటం గమనించి చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి జిమ్ రూమ్లోనికి వెళ్ళిపోయాడు. ఎప్పటిలా నిదానంగా ఆరు గంటలకు నిద్రలేచిన హిరణ్య ఆవలిస్తూ లేచి కూర్చుంది. తను బెడ్ మీద ఉండటం చూసి ఒక్క క్షణం షాక్ అయ్యింది. ఆ తర్వాత ఖచ్చితంగా నన్ను ఆ విక్రమార్కనే సోఫాలో నుంచి ఇలా బెడ్ మీద పడుకోబెట్టి ఉంటాడు అని అర్థం చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ తర్వాత అతనికి జ్యూస్ కాఫీ ప్రిపేర్ చేసింది. అప్పటికే అతను జిమ్ చేసి ఆఫీస్కి వెళ్ళటానికి ఫ్రెష్ అయ్యి బాల్కనీలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అతని దగ్గరకు వెళ్ళి జ్యూస్ కాఫీ రెండూ పెట్టి అతను కాఫీ తను కాఫీ తాగుతూ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంది. అతడు తల పైకెత్తి ఆమెను ఒక్కసారి చూసి జ్యూస్ తాగుతూ వర్క్లో లీనమైపోయాడు. ఆమెతో ఏమీ మాట్లాడలేదు. హిరణ్య నవ్వుతూ గుడ్ మార్నింగ్ అని అన్నది. విక్రమార్క కూడా నవ్వుతూ గుడ్ మార్నింగ్ మేడం గారు, ఈరోజు నేను లేపకుండానే చాలా త్వరగానే లేచారే, చాలా ఆశ్చర్యంగా ఉంది నువ్వు ఇలా నిద్రలేవటం అని ఒక ఐబ్రో రైజ్ చేస్తూ జ్యూస్ తాగుతూ అడిగాడు. ప్రతిరోజు నీ చేత నీళ్ళు ఫేస్ మీద కొట్టించుకొని లేవాలి అంటే కష్టం కదా, అందుకే నీకు ఆ పని తప్పించడానికి నేనే నిద్రలేచాను అని చాలా రిలాక్స్డ్గా సమాధానం చెప్పింది హిరణ్య. అబ్బో అని ఒక చిన్న నవ్వు నవ్వుకొని వర్క్లో మునిగిపోయాడు విక్రమార్క. హిరణ్య తను కాఫీ తాగటం కంప్లీట్ అయిపోవటంతో అతను తాగి పక్కన పెట్టిన జ్యూస్ గ్లాస్ తీసుకుని కిచెన్లోనికి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేసింది. ఆమె చేసిన దోశ తీసుకొని వచ్చి అతనికి పెట్టి ఆమె కూడా ఎదురుగా కూర్చొని తింటూ, మీ తమ్ముడికి ఎందుకని నువ్వు ఇంటికి రానివ్వటం లేదు అని అడిగింది. అతడు చిన్నగా నవ్వి, వాడు ఈ ఇంటిలో ఉన్న మనుషులతో కలవటం నాకు ఇష్టం లేదు అని అతడు కూడా తింటూ సింపుల్గా సమాధానం చెప్పాడు. అంటే నీ ఉద్దేశం ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ చెడ్డవాళ్ళే అని అంటావా అని ఐబ్రో రైజ్ చేస్తూ అడిగింది హిరణ్య. ఆ మాట నేను చెప్పలేదే, ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ కంటే కూడా నెగిటివ్ ఎనర్జీయే చాలా ఎక్కువగా ఉంది. అందుకే వాడిని ఈ నెగిటివ్లోనికి రానివ్వాలి అని నేను అనుకోవటం లేదు, అందుకే వాడిని త్వరగా ఇంటికి రానివ్వను అని అన్నాడు విక్రమార్క.
హిరణ్య పెదవి విరుస్తూ అబ్బో అని అనుకుంటూ, మరి నీకు లేడీస్ అంటే ఇష్టం లేదు, పెళ్లి చేసుకోను అని నాతో చాలాసార్లు చెప్పావు. నీ తమ్ముడికి కూడా అలానే పెళ్లి చేయకుండా జీవితాంతం ఉంచేస్తావా, లేకపోతే నీకు మీ తమ్ముడికి డిఫరెన్స్ ఉంది కాబట్టి మీ తమ్ముడికి పెళ్లి చేస్తావా అని అడిగింది హిరణ్య. ఇదండి ఇవాళ స్టోరీ. మరల.